ఎవరినైనా ఉరి తీస్తున్నారంటే తప్ప మరే కేసును అదే రోజున అత్యవసరంగా విచారించబోమని సుప్రీంకోర్టు పేర్కొంది. అత్యవసర విచారణకు సంబంధించి దాఖలు చేసిన ఓ పిటిషన్పై సర్వోన్నత న్యాయస్థానం అసహనం వ్యక్తం చేసింది. న్యాయమూర్తులపై ఉండే ఒత్తిడి, పని గంటల గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా అని ప్రశ్నించింది. న్యాయమూర్తులు ఎన్ని గంటలు నిద్రపోతున్నారో తెలుసా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. రాజస్థాన్లోని ఒక నివాస గృహాన్ని వేలం వేయడంతో దానిపై అత్యవసర విచారణ జరపాలని సుప్రీంకోర్టులో ఓ న్యాయవాది పిటిషన్ వేశారు. దీనిపై విచారణ జరిపిన justice Suryakant, justice Ujjal Bhuyan, justice Kotishwar సింగ్తో కూడిన ధర్మాసనం ఒకరి స్వేచ్ఛ ప్రమాదంలో ఉంటే తప్ప తాము అత్యవసరంగా విచారణ చేపట్టబోమని స్పష్టం చేశారు. ఇల్లు వేలం నోటీసు ఎప్పుడు జారీ చేశారని జస్టిస్ సూర్యకాంత్ పిటిషనర్ను అడగ్గా గత వారమే వేలం నోటీసు జారీ చేశారన్నారు. బకాయి ఉన్న మొత్తంలో ఇప్పటికే సగం చెల్లించారని కోర్టుకు తెలియజేశారు. దీంతో శుక్రవారం ఈ పిటిషన్ను జాబితాలో చేర్చాలని ధర్మాసనం సూచించింది.